Mayandi Bharati తమిళనాడులోని మదురైలోని మేల్మాసి వీధిలో తిల్లయ్యమ్మాల్ ఇరులప్పన్ దంపతులకు 11వ సంతానంగా 1917లో జన్మించారు. 1932లో విదేశీ వస్త్రాలు, మద్యం అమ్మే దుకాణాలకు వ్యతిరేకంగా జరిగిన నిరసన సందర్భంగా బ్రిటిష్ వారు ఎస్దల్ కార్మికులపై లాఠీ చార్జ్ చేయటం చూసినప్పుడు 14 సంవత్సరాల వయసులో ఆయన జీవితం మారిపోయింది. ఆయన తన స్కూల్ బ్యాగును రాళ్లు, గులకరాళ్లతో నింపుకొని నిరాయుధులైన నిరసనకారులకు ఎదురుదాడి చేయడానికి, రాళ్లు సరఫరా చేయడానికి అక్కడికి పరిగెత్తారు. ఆ సంఘటనలో ఆయనను కూడా పోలీసులు కొట్టారు. దీని తరువాత స్వదేశీ వస్తువులు, ఖాదీని ప్రాచుర్యంలోకి తెచ్చే ర్యాలీలలో భారతి క్రమం తప్పకుండా పాల్గొని యుద్ధ నిధుల సేకరణను బహిష్కరించారు. 1940, 1946 మధ్య ఆయన అనేక సార్లు జైలుకు వెళ్లారు. Pasumpon Muthuramalinga Thevar, KP Janaki Ammal, MR Venkatraman, Sitaramayya వంటి నాయకుల నుండి ఆయన ప్రేరణ పొందారు. ఆయన గాంధేయవాది అయినప్పటికీ నేతాజీ పట్ల ఆయనకు గొప్ప అభిమానం ఉంది. 1939లో బోస్ మదురై సందర్శించినప్పుడు ఆయన స్వాగత కమిటీలో ఉన్నారు. భారత స్వాతంత్ర సమర యోధుల సంఘం అధ్యక్షుడిగా కూడా సేవలందించి అందరి మన్ననలు పొందారు. భారతి అనేక పుస్తకాలు రాశారు. ఆయన సిపిఐ జనరల్ జనశక్తి మరియు సిపిఐఎం తమిళ దినపత్రిక తీకా తీరు సంపాదకుడిగా ఉన్నారు. భారతదేశ స్వాతంత్రానికి ముందు, ఆ తర్వాత ఆయన తన జీవితంలో మొత్తం మీద 13 సంవత్సరాలు జైలులో గడిపారు. తన 70 సంవత్సరాల ప్రజా జీవితంలో ఆయన తమిళనాడులోని వేలాది గ్రామాలకు ప్రయాణించి బహిరంగ సమావేశాలలో పాల్గొన్నారు. కమ్యూనిస్ట్ భావాలను వ్యాప్తి చేశారు. 1991 తర్వాత Mayandi Bharati క్రియాశీల రాజకీయాల నుండి విరమించుకున్నారు. Mayandi Bharati 2015 ఫిబ్రవరి 24న అనారోగ్య కారణాలతో మరణించారు. మరణించే సమయానికి ఆయన వయస్సు 98 సంవత్సరాలు. ఆయన మృతి పట్ల తమిళనాడు రాజకీయ పార్టీ నాయకులు తన సంతాపాన్ని, సానుభూతిని వ్యక్తం చేశారు.